స్వర వాళ్ళు ఇంట్లో ఉంటారు. ఇంతలో అక్కడికి కాశీ అభి ఫోటో తీసుకుని వచ్చి గోడకి పెడుతూ ఉంటాడు. అది చూసి బాబీ కైలా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న కాశీ అయితే అభి ఫోటోని అక్కడ పూలదండ వేసి పెడుతూ ఉంటే అది చూసి బాబీ ఒక్కసారిగా కాశీ మామయ్య ఏం చేస్తున్నావు నువ్వు? వెంటనే ఆ ఫోటోని బయటికి పంపించేయ్. ఆ ఫోటో ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఆ ఫోటో జ్ఞాపకాలు కానీ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి కానీ అసలు ఇక్కడ ఉండడానికి అసలు వీల్లేదు. మర్యాదగా నువ్వు దాన్ని బయట పడేస్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి స్వర వస్తుంది. స్వర వచ్చి బాబీ ఆడిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ ఇలా అంటూ ఉంటాడు, ఎవరైనా మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోవచ్చు, కానీ ఇలాంటి వాళ్ళ జ్ఞాపకాలు మన ఇంట్లో ఉండకూడదు. వెంటనే ఆ ఫోటోని బయట విసిరే అని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ ఆ మాట అనేసరికి అక్కడ ఉన్న కాశీ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక బాబీ అయితే అలాంటి వాళ్ళ ఫోటో మన ఇంట్లో ఉండే ప్రసక్తే లేదు, వెంటనే ఆ ఫోటోని బయటకు విసిరే కాశీ మామయ్య అని చెప్పి అంటాడు. అది విని స్వర షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. బాబీ అభి సార్ మీద ఇంత ద్వేషాన్ని పెంచుకున్నాడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే స్వర దగ్గరకు వెళ్ళి, ఏమమ్మా నేనేమైనా తప్పు మాట్లాడానా? నేనేం తప్పు మాట్లాడలేదు కదా, అలాంటి వాళ్ళ జ్ఞాపకాలు మనకొద్దమ్మా, తుడిచి పారేయ్ అని చెప్పి బాబీ అంటాడు. If you like this video please please subscribe.